మనం శ్రీకృష్ణ లీలలో మనం కృష్ణాష్టమి వస్తుంది, దాని గురించి ఒక శ్రీకృష్ణ లీల తెలుసుకుందాం. మనం భగవంతుడు జన్మ కర్మ చమే దివ్యం అన్నారు. ఆయన ఎలాంటి దివ్యమైన లీలలు చేశారో ఒకసారి తెలుసుకుందాం. జన్మ గురించి మనం తెలుసుకున్నాం. భగవంతుడు దేవకి వసుదేవుడికి ముందే కనిపించి విష్ణు రూపంలో, తర్వాత ఆయన చిన్నపిల్లవాడిగా శ్రీకృష్ణుడిగా మారతారు. ఆయన రెండు భుజాలుగా వస్తారు. నాలుగు భుజాలు విష్ణు రూపాన్ని, చిన్నపిల్లవాడి రూపాన్ని ఆ తల్లిదండ్రులు ప్రేమించలేకపోతే వాళ్ళకి రెండు భుజాలు శ్రీకృష్ణ రూపంతో వస్తారు భగవంతుడు. శ్రీవత్స, తర్వాత కౌస్తుభమణి, శంకు చక్ర గదాలు అన్ని కూడా ఆ పాదంలో ఉంటాయి. భగవంతుడు అవతరిస్తే ఇవన్నీ కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి మనం. అందరినీ భగవంతుడు అనుకోకూడదు. బాబాలను కానీ రకరకాల మాయావాదులు, నిరాకారవాదుల్ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా దేవతల గణాలందరూ కూడా భగవంతుడి యొక్క భక్తులే. భగవంతుడి ఒక్కడికే ఇలాంటి స్పెషల్ గా ఆయన అవతారానికి సంబంధించిన అన్ని కూడా పాదాల్లో ఉంటాయి. రామచంద్రుడిగా వస్తాడు, తర్వాత నరసింహ భగవానుడిగా, తర్వాత పరశురాముడిగా, రామచంద్రుడిగా ఆయన లీలలు సంబంధించిన అన్ని కూడా పాదాల్లో, పాదసేవనంలో శంకు చక్ర గద, తర్వాత పద్మము అవన్నీ కూడా భగవంతుడికి వస్తాయి. అందువల్ల భగవంతుడి జన్మ దివ్యమైనది. ఆయన లీల కూడా చాలా దివ్యమైనది. ఎట్లాగంటే శ్రీకృష్ణ జన్మాష్టమోత్సవాలు ప్రపంచం అంతా కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు మనకి కొన్ని దేవతా పండుగలకు సంబంధించి మనకు కొన్ని ఏరియాలో చేస్తూ ఉంటారు. అదంతా కూడా ఎక్కడెక్కడ సంబంధించింది ఉంటుంది, దేవతలకు సంబంధించింది. కానీ భగవంతుడి ముల్లోకాలు అన్ని చోట్ల కూడా నిర్వహిస్తూ ఉంటారు. చైతన్య మహాప్రభు శ్రీకృష్ణుడు హరినామ సంకీర్తన చేయడానికి అవతరించారు. కలియుగ ధర్మం హరినామం చేయాలి. మనము ఇప్పుడు దేవాలయంలోకి వచ్చేటప్పుడు హరినామ సంకీర్తన జరుగుతుంటే హరినామ సంకీర్తన దగ్గర కూర్చోవాలి. దేవాలయం చుట్టూ తర్వాత తిరగాలి, దాని దర్శనం తర్వాత చేసుకోవాలి. తర్వాత అయినా పర్వాలేదు, కానీ కాకపోతే సంకీర్తన జరిగే సమయంలో భగవంతుడి నామం మనం కూడా పలకాలి. తర్వాత భాగవతం వినేటప్పుడు భాగవతం వినాలి. వినేటప్పుడు భగవంతుని తిరగచ్చు, నమస్కారం పెట్టుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు, అన్ని చేయవచ్చు. ఆ సంకీర్తన భగవంతుడు స్వయంగా ఉపదేశం చేశారు. కలియుగంలో హరినామం కృష్ణుడు అవతారం. దాన్ని గురు శిష్య పరంపరగా ప్రభుపాదుల వారి ఇస్కాన్ వ్యవస్థాపకాచార్యులు ప్రపంచం అంతా కూడా ఈ రోజు భగవద్గీత, భాగవతం, మన సనాతన ధర్మాలు, యజ్ఞాలు అన్ని కూడా ప్రపంచం అంతా కూడా ఆచరింపజేసే విధంగా తీసుకెళ్లారు. ఎందుకంటే భగవంతుడు ఏం చెప్తే ఏ విధంగా అది పాటించాలి, దాన్ని పాటిస్తేనే మనకి శుభం జరిగింది, దాని యొక్క లాభం జరిగింది. ఎందుకంటే దానికి శక్తి ఎలా అంటే, ఇప్పుడు మనం కృష్ణాష్టమోత్సవాలు చేస్తూ ఉంటాం. కృష్ణాష్టమోత్సవాలు చేసినప్పుడు మనం కృష్ణుడికి 1 రూపాయి వేసామనుకోండి, 100 రూపాయలు ఇస్తాడు మనకి భగవంతుడు. అది మనం సుఖపడాలి, లేకపోతే గొప్ప వ్యక్తులు కావాలి, ధనవంతులు కావాలన్నా ఇది కూడా ఒక గొప్ప విషయం. భగవంతుడి సేవలో ఎంత చేస్తే అంత విస్తృతంగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇస్కాన్ కేంద్రాలు అందరికీ మంచి ప్రసాదాలు పెడతారు, ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. అంతా కూడా దివ్యంగా లీలలో డబ్బు చాలా వస్తుంది. ఎట్లా వస్తుందంటే భగవంతుడి యొక్క భార్య లక్ష్మీదేవి, సహస్రలక్ష్మి శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. భగవంతుడి యొక్క లక్షలాది లక్ష్మీలు సేవ చేస్తూ ఉంటారు. ఆయన కార్యక్రమాలు చేస్తే లక్ష్మీదేవి వస్తుంది, అన్ని రకాల సౌకర్యాలు చేస్తుంది భక్తులకి. అందువల్ల భగవంతుడి సేవలో ఆ డబ్బు కూడా మనం ఉపయోగిస్తే మన సంపదలు పెరుగుతాయి. అది విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం ధనవంతులుగా ఉండాలన్నా, లేకపోతే మంచి భక్తి యొక్క సేవ చేయటం వల్ల విపత్తు నుంచి రక్షించుకోవాలన్నా కృష్ణ భక్తి బాగా చేయాలి, జపం బాగా చేయాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మన పూర్వీకులు తర్వాత మనకన్నా ఉన్నతమైన వ్యక్తులు ఏ విధమైన లాభం పొందారు, ఏ విధమైన సుఖం పొందారో మనం ఆలోచించాలి. ఇప్పుడు కృష్ణ భక్తులు ఉన్నారు, అన్ని కూడా సౌకర్యాలు ఉన్నాయి వాళ్ళకి, అన్ని రకాల సౌకర్యాలు భగవంతుడు చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు గురువును అనుసరించి భక్తి చేస్తున్నారు, కలియుగ ధర్మం జపం చేస్తున్నారు, భగవద్గీత చదువుతున్నారు. రోజు కూడా నియమానిష్టలతో భక్తి చేయటం వల్ల వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా అన్ని భగవంతుడు ఇస్తూ ఉంటాడు. మనం కూడా సుఖంగా శాంతంగా ఉండాలంటే నియమం ప్రకారం గురువు చెప్పిన విషయం పాటిస్తే మనకి కలియుగంలో ఏమి కష్టం కాదు, తేలిగ్గా జీవించవచ్చు, సుఖంగా జీవించవచ్చు. కానీ మనం గనక భగవంతుడు చెప్పిన దాన్ని, గురువు చెప్పిన దాన్ని తెలుసుకోలేకపోతే, పాటించలేకపోతే ఈ కలియుగంలో జీవించడం చాలా కష్టం, చాలా భయము, చాలా దుఃఖం, ప్రమాదకరమైనది. ఒక లీల తెలుసుకుందాం మనం. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరూ చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మనకి భగవంతుడు శ్రీకృష్ణుడు అవతరించినప్పుడు అప్పుడు దేవతలు కూడా భక్తులతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు, భక్తుల దగ్గరికి వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. పరీక్షిత్ మహారాజు కాలం వరకు కూడా దేవతలందరూ కూడా ఇంద్రుడు, చంద్రుడు, దేవతలు, బ్రహ్మదేవుడి దగ్గర నుంచి అందరూ కూడా ఈ భక్తుల సాంగత్యంలో వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. కానీ కలి ప్రభావం వల్ల, కలియుగంలో మానవులకి భక్తి లేకపోవటం వల్ల, భగవంతుడికి సంబంధించిన జ్ఞానం లేకపోవటం వల్ల దేవతలకు సంబంధించింది మనం పొందలేము, మన దగ్గర స్నేహం చేయలేరు. కానీ భక్తి చేస్తే దేవతలు కూడా ఇప్పుడు కూడా వస్తారు, ఇప్పుడు కూడా భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు చేస్తారు. ప్రభుపాదులు అమెరికా వెళ్ళేటప్పుడు ఆ వాడలో ఆయనకి ఒకసారి గుండె నొప్పి వస్తుంది. గుండె నొప్పి వస్తే ప్రభుపాద ఏమంటాడంటే, ఓ కృష్ణ, నేను చాలా రకాల ఈ గ్రంథాలన్నీ కూడా నీకు సంబంధించిన రాసి ఆ పాశ్చాత్య దేశాల్లో వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు ఈ చదవటం వల్ల వాళ్ళ జీవితాలన్నీ మారిపోయి భక్తులుగా అవుతారు లోకం అంతా. నన్ను బతికించాలి, నాతో పని ఉంటే మీరు తీసుకెళ్లి అక్కడ పెట్టమని చెప్తాడు. అప్పుడు భగవంతుడు దర్శనమిచ్చి ప్రభుపాద వారికి ఆ గుండె మామూలుగా అయితే గుండె ఆగిపోద్ది, ఆ గుండె సరిచేసి మళ్ళా ఆయన ఫిల్టర్ చేసి ఇచ్చాడు. మళ్ళీ 15 సంవత్సరాల వరకు భగవంతుడు అట్లా 2 సార్లు వస్తే 2 సార్లు కూడా భగవంతుడు క్లీన్ చేశాడు. ఎందుకంటే అందరి జీవితాలు, అందరి జీవితము అంతా కూడా భగవంతుడి చేతిలో ఉంది. భగవంతుడికి ఉపయోగపడే వస్తువు అయితే మనల్ని అన్ని భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. ఆ విధంగా అందరూ వస్తూ ఉండేవాడు. దేవతలందరూ కూడా ఈ లోకంలో వచ్చి భక్తులతో స్నేహం చేస్తూ ఉండేవాడు. ఆ సమయంలోనే శ్రీకృష్ణ భగవానుడు అవతరించినప్పుడు ఆయనకి రెండు రోజులు టైం అది. 2 రోజులు అప్పుడు పిల్లవాడు. అప్పుడు ఆ యోగమాయ చెప్పింది అనమాట కంసుడు ఏమిటంటే, ఓ కంస, నిన్ను చంపేవాడు అవతరించి ఉన్నాడు, ఆ పిల్లవాడికి 2 రోజులు అవుతుంది పుట్టి అని చెప్తే అప్పుడు కంసుడి దగ్గర అప్పుడు చాలా మంది రాక్షసులు ఉండేవాళ్ళు. ఆ రాక్షసులు ఇప్పుడు కలియుగంలో మానవ రూపంలో ఉన్నారు. ఆ ఏంటంటే రాక్షసుల లక్షణం ఏంటంటే ఆ హింసిస్తూ ఉంటారు అందరినీ. ఆ వీళ్ళు హింస పడితే వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు రాక్షసులు అంటారు. వాళ్ళ ప్రాణమే ప్రాణం, మిగతా వాళ్ళ ప్రాణం ప్రాణం కాదు. అట్లాంటి వాడి కంసుడు కూడా. కంసుడు అతని ఒక్క ప్రాణం కోసం లక్షలాది మంది చిన్నారులందరినీ కూడా, పసిపిల్లలందరినీ కూడా అన్ని చోట్ల రాక్షసుని పంపించి, పోతననే భయంకరమైన 18 మైళ్ళు ఉన్న ఒక రాక్షసుని పంపించి అందరి తల్లులలో పిల్లలందరినీ కూడా సంహరించింది. గోకులంలో, ఆ కురువంశంలో, యదువంశంలో అందరి పిల్లలను కూడా సంహరిస్తారనమాట. తర్వాత అప్పుడు గోకులం బృందావనం వెళ్తుంది. బృందావనం వెళ్ళినప్పుడు అక్కడ గోపికా వేషంలాగా ధరించి ఆ పోతన రాక్షసి ఆ శ్రీకృష్ణుని ఇంట్లో ప్రవేశించింది. అప్పుడు వాళ్ళందరూ గోపికలు అనుకుని కృష్ణుని కూడా ఆమెకి ఇస్తారన్నమాట. ఆమెకి ఇస్తే ఆమె శ్రీకృష్ణుని చూసి నవ్వి ఈ రోజుతో, ఎందుకంటే శ్రీకృష్ణుడు చాలా సౌందర్యంగా కాంతివంతంగా ఉన్నాడు, ఆ మొత్తము ముల్లోకాలు ఆకర్షించే విధమైన సౌందర్యంతో ఉన్నాడు. నేను నీకోసమే వచ్చాను, నిన్న ఇంతకాలము వేరు వేరు చంపుకుంటూ వచ్చాను పిల్లలందరినీ, కానీ అసలైన శత్రువు దొరికేవాని కృష్ణుడిని తీసుకుని ఆమె సరిపాలు ఇవ్వగానే శ్రీకృష్ణుడు భగవంతుడు ఆమె సరిపాలతో పాటు దాని యొక్క రక్తాన్ని, లాగేసి దాన్ని సంహరిస్తాడు. అది 18 మైళ్ళు పొడవుంటుంది. అది ఊళ్ళో చనిపోతే అన్ని ధ్వంసం అవుతాయి అని ఊరు బయటికి తీసుకెళ్లిపోయి భగవంతుడు అక్కడ సంహరిస్తాడు. అది కేకలు పెట్టుకుంటూ బయటికి పోయి చనిపోతాయి. ఇప్పుడు కూడా పూతను సంహరించిన ప్రదేశం ఉంటుంది బృందావనంలో, గోకులంలో. ఆ ప్రదేశం చూడవచ్చు. నందగామ నందమహారాజు భవనం దగ్గరలో ఉంటుంది. అది 18 మైళ్ళు ఉంటుంది. ఆ రాక్షసి దాని ఎదురుమంతా కూడా కొండ గృహంలాగా ఉంటాయి, కళ్ళు లోయలాగా ఉంటాయి. అయినా రాక్షసి చనిపోతే ఏమైతే అంటే వాసన వచ్చింది మామూలుగా, దుర్వాసన. కానీ శ్రీకృష్ణుని చేతిలో చనిపోయింది కాబట్టి గంధం వాసనతో అదంతా కూడా గోకులం అంతా నిండిపోయింది. ఆ విధంగా అంటే భగవంతుడు 2 రోజులప్పుడు కూడా భగవంతుడే. మామూలుగా అయితే ఒక దేవతలు గాని యోగులు గాని కొంతకాలం తపస్సు తర్వాత అభ్యాసాలు చేసి, యోగాభ్యాసాలు తపస్సులు అవన్నీ చేసి మంత్రపఠనం చేసి ఎప్పటికో శక్తిని పొంది అప్పుడు ఆ శక్తివంతులు అవుతారు. కానీ భగవంతుడు పుట్టిన దగ్గర నుంచే కూడా భగవంతుడు భగవంతుడే. 2 రోజులప్పుడు కూడా భగవంతుడు భగవంతుడే. అన్ని మయ్యాధ్యక్ష ప్రకృతి అన్ని శక్తులు భగవంతుడి యొక్క అధ్యక్షంలో ఉంటాయి, పనిచేస్తూ ఉంటాయి. నీరు, గాలి, అగ్ని, వాయువు అన్ని కూడా ఆయన ఆధీనంలో పనిచేస్తూ ఉంటాయి. ఆ విధంగా భగవంతుడు లీల దివ్యమైన లీల నిర్వహించారు. 2 రోజులప్పుడే పూతన రాక్షసుని సంహరించారు. అది ఒక లీల. అందుకనే భగవంతుడి యొక్క జన్మ గొప్పది, ఆయన చేసిన లీలలు కూడా ఎవరూ చేయలేరని ఈ దీనిలో మనం తెలుసుకోవాలి. హరే కృష్ణ. భక్తులందరూ కూడా ఏదో రకమైన పాత్రలో పాల్గొనాలి. భగవంతుడికి కృష్ణాష్టమి ఉత్సవాల్లో పిల్లలకి వేషాలు వేయించే పెద్దవాళ్ళు వేషాలు వేపిస్తారు పిల్లలందరికీ. ఆ డ్రెస్సులు కావడం, మేకప్ వేపిస్తాం, మన బుద్ధిని తెలివిని ఉపయోగించి కృష్ణాష్టమి ఉత్సవాల్లో ఏదో రకమైన పని, అక్కడ ప్రసాదాల దగ్గర ఉండటము, ఆ పిల్లలకి వేషాలకు సంబంధించిన నేర్పటం, లేకపోతే నాటికలు అవన్నీ చదువు ఉన్న వాళ్ళు నేర్పొచ్చు పిల్లలకి. భాగవతంలో లీలల్లో నాటికలు ఉన్నాయి, అవన్నీ మా దగ్గర ఉన్నాయి. అది ఏదైనా సరే ఆదివారం నాడు మీరందరూ పొద్దున పూట హనుమాన్ టెంపుల్కి వస్తే మనం మన పిల్లలందరినీ మంచి ఆ నాటికలు నేర్పి వాళ్ళని ప్రదర్శన చేపించచ్చు. బయట మనం తీసుకొచ్చినా లేకపోతే వేషాలు వేయించినా వేలు వేలు అడుగుతున్నారు, అయినా అంత ఆకర్షణగా ఉండలేదు. మనమే తయారు చేయొచ్చు. నేను అన్ని చెప్తా, అన్ని రకాలుగా మనమే తయారు చేసుకోవచ్చు పిల్లలందరికీ. హరే కృష్ణ. ఎవరైతే పిల్లలందరితో తర్వాత మనం కూడా పాల్గొనే కృష్ణాష్టమోత్సవాల్లో పాల్గొంటే కృష్ణుడు చాలా సులువుగా చెప్పాడు. కృష్ణుడు మన జన్మ మరణ చక్రాల నుంచి తప్పిస్తాడు, మనకి తింటాకుంటాక అన్ని ఇస్తాడు. చాలా తేలిక. కృష్ణాష్టమోత్సవాల్లో ఏదో పని చేయాలి. పిల్లలకి వేషం వేయటము, లేకపోతే ప్రసాదాలు తయారు చేయటము, లేకపోతే భగవంతుడు డొనేషన్, డబ్బులు మనకి ఇందాక చెప్పాను కదా, డబ్బులు ఎంత ఇస్తే అంత మనకి అధికంగా పెరుగుతుంది. అందువల్ల భగవంతుడికి ఆ సంవత్సరానికి ఒకసారి అందరూ ఆర్థిక సాయం కూడా బాగా చేయండి. ఏదో కార్యక్రమం పాల్గొనండి, మీకు ఎంతో మేలు జరిగింది. హరే కృష్ణ. జయ శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవానికి జయ. అనంతకోటి వైష్ణవునికి జయ.
హరే కృష్ణ. విశేష సంకీర్తన చేసి.